ఇప్పుడు మనం చక్రాయపాలెం అనే విలేజ్ లో ఉన్నామండి. ఫార్మర్ మనోడే తమ్ముడు తమ్ముడు ఏ వెరైటీ వేసావమ్మా? కొద్ది పెద్ద చెప్పు.
రెడ్ జంగిల్ అన్న.
రెడ్ జంగిల్ వేసావు. ఓకే రెడ్ జంగిల్ వేయటం వల్ల నీకు ఆ ఇత్తనం గురించి నీకు ఏం అర్థమైంది?
ఏమర్థమైందంటే నేను మూడు ఎకరాలు వేసానన్న.
ఉమ్.
ఫస్ట్ కోతనే డెబ్బై క్వింటలు అయ్యింది.
మూడు ఎకరాల మీద ఫస్ట్ కోత డెబ్బై గంటలైంది.
ఆ, ఇరవై క్వింటలు ముందు అమ్మేశాను.
ये पोर भारी
ఆ, ఓకే ఇరవై గంటల ముందు అమ్మేసావు.
ఇప్పుడు ఇప్పుడు ఇది మనం రాసి చూస్తే అర్థమవుతుంది కదా ఎంత అయిందో
ఆ, ఒకసారి రాసి కూడా మొత్తం చూపియమ్మా.
ఈ నాలుగు నాలుగు
మీరు కస దిగాడు సమాన్ యారో
मरे ताणे पाळले येऊन काय मच्छाना.
మీరు అది వీడియోలో వేరే రకంగా మాట్లాడద్దు. ఇప్పుడు ఈ వెరైటీ రెడ్ జంగిల్ అనే వెరైటీ వేయడం వల్ల నీకు మనసుకి హ్యాపీ అనిపించిందా?
నాకు ఫుల్ హ్యాపీ ఉందన్న. కాకపోతే ఈ ఈ సైజులో నాకు రెడ్ జంగిల్ ఏమనిపిస్తుందంటే ఈ మిరపకాయల మీద ముడత అనేది లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు.
ముడత లే- ఆ, ముడత కూడా లేదు కాయ క్వాలిటీ బాగుంది రంగు సైజు కూడా బాగుంది.
క్వాలిటీ బాగుంది, రంగు సైజ్ కూడా బాగుంది కావాలంటే కావాలంటే చూసుకోండి
బొబ్బరి తక్కువ ఉంది.
ఓకే, బొబ్బర కూడా లేదు తక్కువ ఉంది.
కొబ్బరి కూడా లేదు
ఓకే ఇది ఈ- ఈ వెరైటీని అందరూ వేసుకోవచ్చా?
నల్లి వేసుకోవచ్చు అన్న
వేసుకోవచ్చు అన్న
ఆ?
వేసుకోవచ్చు
వేసుకోవచ్చు
వేసుకోవచ్చు వచ్చే సంవత్సరం మీరు వేస్తారు అందరూ
వేస్తా
ఎందుకు ఏమన్నా
వెంకటేశ్వర నువ్వు చెప్పాలి ముందర గట్టిగా ఆ, ఓకే వెరీ గుడ్ బాగుందా Okay very good.
నేనైతే వేస్తా ఆల్రెడీ వేసాలే బాగున్నాను.